Hi friends, good morning. ఇవాళ అయితే మా సందులో గంగానమ్మ సంబరం అండి. మీకు లైవ్లో బ్యాక్ కెమెరా పెట్టి చూపిస్తాను కదా ఆ టెంపుల్. మామూలుగా అయితే ప్రతి సంవత్సరం కార్తీక మాసం మూడో వారం చేసుకుంటాము. ఇవాళ అయితే కొంచెం లేట్ అయింది, అందుకే కార్తీక మాసం వెళ్ళిపోయాక ఇప్పుడు జరుపుకుంటున్నాము. చూడండి, తెల్లవారుజామున నాలుగింటికి లేస్తే అసలు మామూలుగా అక్కడైతే డెకరేషన్ అవన్నీ చేసేవాళ్ళు తెల్లారులు నిద్రపోరు. కుర్రోళ్ళు ఉంటారు కదా కమిటీ సభ్యులు, వాళ్ళు ఎవరు నిద్రపోరు. చూడండి, వస్తున్న ఉత్సవ విగ్రహాలు అయ్యి. మామూలుగా అయితే గంగానమ్మ టెంపుల్లో అసలు విగ్రహాలు ఉంటాయి. ఇక్కడ మామూలుగా సంబరం చేసుకునేటప్పుడు ఉత్సవ విగ్రహాలు అవి మాత్రమే ఊరేగిస్తారు. ఆడవాళ్ళందరూ నూట ఎనిమిది బిందెలు, ఫస్ట్ నూట ఎనిమిది బిందెలు అయితే అమ్మవారికి అభిషేకం చేస్తారు. ఆడవాళ్ళందరూ, ఆడలేదు మగ లేదు, చిన్న లేదు పెద్ద లేదు ముసల లేదు, అందరూ తెల్లవారుజామున నాలుగింటికి లేచి కృష్ణానది పక్కనేనండి, ఒక అర కిలోమీటర్ ఉంటుంది. చిన్న బిందెలు పెద్ద బిందెలు అంటే అక్కడి నుంచి పట్టుకొని రాలేరు కదా. అగో వీడియోలో చూపిస్తున్న చిన్న బిందెలు ప్రతి ఒక్కళ్ళు ఇంట్లో ఉంటాయి. ఆ చిన్న బిందెలు తీసుకొని వెళ్ళి అక్కడ నదిలో తీసుకొచ్చి నేను ఫస్ట్ పోయాలి, నేను ఫస్ట్ పోయాలని అమ్మవారికి చూడండి ఎలా వస్తున్నారో అలా వస్తారనమాట. నేను ఫస్ట్ పోయాలని అక్కడైతే కొంతమంది మగవాళ్ళు ఉండి వాళ్ళకి పడిపోకుండా చేయకుండా పోలీసులు కూడా ఉంటారు పక్కన. ఈ మేమైతే ఇలాగ చేసుకుంటామండి. చాలా బాగుంటుంది సంబరం. సంవత్సరానికి ఒకసారి అయినా సరే, పెళ్ళిళ్ళు అయ్యి వెళ్ళిపోయినా సరే పుట్టింటికి వస్తారు సంబరం కోసం. అందరూ చుట్టాలు వేరే దూరం హైదరాబాదు అక్కడ ఉన్నా కానీ వస్తారు. చాలా అందరం బాగా జరుపుకుంటాము. అమ్మవారికి చీర జాకెట్ పూలు గాజులు అవన్నీ పెట్టుకొని చద్దన్నం. చద్ది అంటే మీకు ఒక ఐడియా ఉంటుంది కదా, నైటు పదింటికి తలస్నానం చేసి చద్ది వండి పాలు కూడా విడిగా కాగబెట్టి ఆ ఆ పాలల్లోనే తోడేసి ఆ పాలు ఈ అన్నంలో పోసి తోడేసి పెడతామన్నమాట. మన స్తోమత కొద్దీ మనకు ఓపిక కొద్దీ గారెలు, మామూలుగా పూర్ణాలు, పులిహోర, చలివిడి వడపప్పు అన్నీ పెట్టుకోవచ్చు. ఓపిక లేని వాళ్ళు ఒక చద్ది పెట్టేసుకొని పరమాన్నం పెట్టేసుకొని చీర జాకెట్ గాజులు అమ్మవారికి సమర్పించుకుంటారు. ఇది చూడండి, ఇవి అయితే అసలు ఎలాగ చూడండి ఎలాగ బిందెలు వేసుకొని ఎలా ఇదవుతున్నారో అబ్బా అమ్మవారి కోసం. మా పాప కూడా వెళ్ళింది. కొంచెం నాకు హెల్త్ డిస్టర్బ్ అయిందనమాట లాస్ట్ ఇయరు. మా పాప ఇలాగ వెళ్తాను అనుకుంది, వెళ్ళింది. నేను ఈ సంవత్సరం అయితే కొంచెం పర్లేదు, అందుకనే మళ్ళీ తనకి కాలు బాగాలేదు, కాలు చెయ్యి బాగాలేదు అయినా కానీ లాస్ట్ ఇయర్ నేను అనుకున్నాను, మమ్మీ నీకు కొంచెం పర్లేదు అందుకే నేను మళ్ళీ ఈ సంవత్సరం వెళ్తాను, నన్ను ఏమనకు అని వెళ్ళిందనమాట. మా పాప మధ్యలో ఉంది. ఆ జనంలో ఎక్కడ ఎక్కడా కనపడదు, కష్టం. నేను కూడా అంతే, మళ్ళీ ఎక్కడ మీదకి వచ్చేస్తారని దూరం దూరంగా వీడియో తీసుకున్నాను మీ అందరికీ చూపిద్దామని.
ఇక ఎంతసేపు బ్యాక్ కెమెరా పెట్టి లైవ్లో చూపిస్తున్నా కదా, ఆ గుడి ఏంటి అని అడిగారు. కానీ ఆ గుడి ఎలా ఉంటుంది, అసలు ఎంతమందికి రీచ్ అవుద్ది, ఎంతమంది ఎలా చేసుకుంటారు, ఎంత భక్తి ఏంటని తెలియాలని నేను ఈ వీడియో తీస్తున్నాను. ఇవాళంతా వీడియో తీస్తూనే ఉంటాను. ఒక చిన్న లైక్ అయితే ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇవాళ ఇవాళ మొత్తం లాస్ట్ వరకు ఎండ్ అయ్యే బేతాళ సెట్ వరకు నేను ప్రతిదీ వీడియో తీసి అప్లోడ్ చేస్తాను. మీరు మట్టికి సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. చూడండి, మళ్ళీ ఆ జనాన్ని చూపించాలని డాబా మీదకి వచ్చాను. బాయ్ ఫ్రెండ్స్, ఒక లైక్ ఇవ్వండి.